రాజమండ్రి ఆటోనగర్ సమీపంలో జాతీయ రహదారిపై జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో నలుగురు చనిపోయారు. లారీ ఢీకొనడంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురు మృతి చెందారు. దివాన్ చెరువు నుంచి కొవ్వూరు గామన్ బ్రిడ్జికి వెళ్తున్నటువంటి దారిలో కారును ఒక లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. కారులో ప్రయాణిస్తున్న ఐదుగురిలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. మరొక ఇద్దరిని రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. అయితే హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరో వ్యక్తి మృతి చెందారు. మృతులంతా ఒకే కుటుంబానికి చెందినవారు. మృతులు తూర్పుగోదావరి జిల్లా దారవరం గ్రామానికి చెందినవారు. చనిపోయిన వారిలో ఇద్దరు మహిళలున్నారు. ఈ ఘటనపై రాజానగరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రాజమండ్రి ఆటోనగర్ సమీపంలోని జాతీయ రహదారిపై జరిగినటువంటి రోడ్డు ప్రమాదంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాజమండ్రి ఆటోనగర్ సమీపంలోని జీరో పాయింట్ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రమాదంలోని నలుగురు వ్యక్తులు మరణించారు. వీళ్ళందరూ కూడా కారులోని చాగల్లు మండలం దారవరం దగ్గర నుంచి వీళ్ళందరూ బయలుదేరి కాకినాడ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలోని కారులోని ప్రయాణిస్తున్న మొత్తం కారులోని ప్రయాణిస్తున్న నలుగురు వ్యక్తులు చనిపోయారు. ఇక్కడ స్పాట్ లో చూసినట్టయితే ముగ్గురు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. కారు అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయిన పరిస్థితులు ఇక్కడ చూస్తున్నాం మనం. ఇక్కడ ఇదంతా కూడా ఏ విధంగా డ్యామేజ్ అయిపోయిందో. ఎదురుగా వస్తున్న లారీ, ఈ లారీ ఇక్కడ జీరో పాయింట్ దగ్గర ఈ ఇటువైపు రాజ రాజమండ్రి నుంచి ఇలా కొవ్వూరు వైపు వరకు తిరగడానికి ప్రయత్నిస్తున్న సమయంలోని ఆ టైర్ పంచర్ కావడంతో ఇటువైపుకు దూసుకు వచ్చినట్లుగా తెలుస్తున్నది. దీంతో ఈ లారీ ఒకటి ఢీకొనడంతో ఈ ప్రమాదంలోని ఇక్కడ చనిపోయారు. నలుగురు వ్యక్తులు చనిపోయారు. అయితే ఇందులోని ఇక్కడ జరిగిన ప్రమాదంలో చూసినట్లయితే ఈ ఘటనా స్థలం దగ్గర ముగ్గురు అక్కడికక్కడికే చనిపోగా మరొక ఇద్దరు గాయపడిన వాళ్ళిద్దరిని కూడా హుటాహుటిన వన్ not eight వాహనంలోని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వాళ్ళు సమయంలోని హాస్పిటల్లో చికిత్స పొందేటప్పటికీ హాస్పిటల్ దగ్గర చేరుకునేటప్పటికే ఒకరు మృతి చెందడం జరిగింది. మరొకరు అయితే తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఈ పరిస్థితి చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే కొవ్వూరు వైపు నుంచి కొవ్వూరు వైపు నుంచి ఇటువైపు నుంచి ఇలాగా ఈ ఈ రోడ్లోని ఫోర్ వే బ్రిడ్జి మీదుగా ఇలా వచ్చి ఇలాగా కాకినాడ వెళ్తున్న జరుగుతున్నది. కాకినాడ వెళ్తున్న జరుగుతున్న సమయంలోని ఇక్కడికి వచ్చిన తర్వాత ఆటోనగర్ జీరో పాయింట్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆ రోడ్డు దగ్గర క్రాస్ చేయడానికి లోపల నుంచి వస్తున్న వెహికల్ అక్కడ పంచర్ కావడంతో, టైర్ పంచర్ కావడంతో అది ఇలాగా ఇటువైపుకి అటువైపు పక్క నుంచి ఇటువైపు పక్కకి అది అది మళ్ళటం జరిగింది. దీంతో ఆ ఎదురుగా వస్తున్న ఈ ఈ వెహికల్ని వేగంగా వస్తున్న ఈ కారును మళ్ళీ అది ఢీకొనడంతో మొత్తం ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఈ ఘటనలోని చనిపోయిన వాళ్ళందరూ కూడా తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన వాళ్ళుగా జరుగుతున్నది. వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా సమాచారం ఇచ్చారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరుగుతున్నది. దీంతో ఈ ప్రమాదం జరిగిన తర్వాత మొత్తం పోలీసు అధికారులందరూ కూడా ఈ ఘటనా స్థలాన్ని చేరుకోవడం జరిగింది. ఈ మేరకు పోలీసులు రాజానగరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.